నిర్మల్ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఈ కడెం వాగు తర్వాత స్వర్ణ ప్రాజెక్ట్ దగ్గర వాటర్ ఫ్లో బాగా ఉంది, అన్ని గేట్స్ ఓపెన్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి లో లయింగ్ ప్లేసెస్లో ఈ పశువుల కాపర్లు, తర్వాత ఫిషర్మెన్ కూడా అటువైపు వెళ్లకుండా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మేము చాలా జాగ్రత్తలు తీసుకున్నాము. దానికి సంబంధించి అక్కడ స్విమ్మర్స్ని పెట్టడం జరిగింది. తర్వాత ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కంప్లీట్గా అక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల నుంచి కూడా సహకారం కోరుకుంటున్నాము. ఈ ప్రజలు ఇవి సందర్శించాలనేసి చాలామంది వస్తూ ఉన్నారు. వచ్చిన వాళ్ళు చాలా డేంజరస్గా ఉన్న ప్లేసెస్కి వెళ్ళి సెల్ఫీలు తీసుకోవడము, తర్వాత అక్కడ ఊరికే ఎంజాయ్ చేయడము చేస్తూ ఉన్నారు. దయచేసి విజ్ఞప్తి, అవన్నీ చాలా డేంజరస్ థింగ్స్. అలాగే ఈ వాస్తాపూర్ దగ్గర ఉన్న వాటర్ ఫాల్ దగ్గర కూడా ఇప్పుడు ఈ టైంలో వెళ్ళడం మంచిది కాదు. ఎందుకంటే కంప్లీట్ రెయిన్ కంటిన్యూస్గా పడుతుంది. తర్వాత వాటర్ ఇన్ఫ్లోస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.